శ్రీ మహర్షి వాల్మీకికి ఘన నివాళులు. మానవాళికి రామాయణం లాంటి మహత్తరమైన గ్రంథాన్ని అందించిన మహానుభావుడు మహర్షి వాల్మీకి. రాష్ట్ర ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్. నగరంలోని శ్రీ వాల్మీకి సర్కిల్లో ఉన్న మహర్షి వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్, జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ తదితరులు. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శ్రీ మహర్షి వాల్మీకి జయంతోత్సవం సందర్భంగా మంగళవారం అనంతపురం నగరంలోని పాతూరు విద్యుత్ కార్యాలయం సమీపంలోని శ్రీ వాల్మీకి సర్కిల్లో ఉన్న శ్రీ మహర్షి వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి రాష్ట్ర ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్, జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ తదితరులు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ మహర్షి వాల్మీకి జయంతోత్సవాన్ని జరుపుతుందన్నారు. ప్రధాన కేంద్రంగా కర్నూలులో పెద్ద ఎత్తున ఒక ఉత్సవంలా పండగల ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రతి జిల్లా, మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, చరిత్రలో, పురాణాల్లో మనం చిన్నప్పటి నుండి చదువుకుంటూ పెరిగిన మహనీయుని గాథను మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. మానవుడు మారగలడు అనే దానికి వాల్మీకి మహర్షిని మించిన ఉదాహరణ మానవ జాతి చరిత్రలో ఎక్కడ వెతికినా కనిపించదని, వేటతో జీవిస్తున్న ఆనాటి పరిస్థితుల నుండి రామాయణాన్ని రచించిన మహనీయుడిగా మారడం అనేది కష్టంతో, ఇష్టంతో మనిషి సాధించలేనిది లేదని చూపించగలన మహనీయుడు మహర్షి వాల్మీకి అని అన్నారు. మానవులకి రామాయణం లాంటి ఒక మహత్తరమైన గ్రంథాన్ని అందించిన మహానుభావుడు మహర్షి వాల్మీకి అని పేర్కొన్నారు. అనంతరం శ్రీ మహర్షి వాల్మీకి విగ్రహానికి పూలమాల వేసి జిల్లా పరిషత్ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ, ఎమ్మెల్సీ మంగమ్మ తదితరులు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో RDO Kesavanaidu, BC welfare DD Khushbu Kothari, DPO Nagaraju Naidu, Valmiki director Nayi Brahmana, ఇతర డైరెక్టర్లు, ఆయా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్టీ రిజర్వేషన్లలో చేర్చాలి అనేటువంటి డిమాండ్ని గతంలోనే ఒక డీటెయిల్డ్ స్టడీ చేసి దీని మీద శాసనసభను తీర్మానం చేసి ఆ తర్వాత ఢిల్లీకి పంపించడం జరిగింది. తదనంతరం వచ్చినటువంటి ప్రభుత్వాలు వాటి మీద నిర్లక్ష్యం, అసంపూర్తితో కూడినటువంటి నివేదికలు ఇవ్వడం వల్ల దానిలో తీవ్రమైనటువంటి జాప్యం జరిగింది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలుసుకోవాలి. వెనుకబడినటువంటి కులాలను అభివృద్ధి చేయడానికి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, దాని ద్వారా ఒక రకంగా ఆర్థిక పరమైనటువంటి మార్పును ఆ సామాజిక వర్గంలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం. రాయలసీమలో అత్యధిక జనాభాలో ఉన్నటువంటి బోయ వాల్మీకి సామాజిక వర్గానికి గుర్తింపునిచ్చింది, ప్రాధాన్యతనిచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాటికి 60 సంవత్సరాల రాజకీయ చరిత్ర చూస్తే శాసనసభలో ప్రాతినిధ్యం కానీ, ఆనాటి తాలూకాలో, మండలాల్లో లేకపోతే జిల్లా పరిషత్తుల్లో ప్రాతినిధ్యం కూడా ఎక్కడా కనిపించేటువంటిది కాదు. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత అటు బీసీ రిజర్వేషన్లను తేవడం, అనంతరం మొట్టమొదటిసారి అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే సీటుని ఇవ్వడం, జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వడం తో రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఇవాళ ఆ తర్వాత పార్లమెంటు స్థానాల్ని కేటాయించడం, శాసనసభ స్థానాల్ని ఇవ్వడం, కార్పొరేషన్ చైర్మన్లను ఇవ్వడం, డైరెక్టర్లను ఇవ్వడం, మండలాలు, జెడ్పీటీసీలు, గ్రామ స్థాయిలో సర్పంచ్లు, ఇట్లా రాజ్యాధికారంలో విస్తృతంగా భాగస్వాముల్ని చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. ఈరోజు బీసీలు ప్రధానంగా బోయా వాల్మీకి కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అనేక మంది రాజకీయంలో రాణించగలిగారు అనంటే అది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాతనే అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ ప్రధాన రాజకీయ డిమాండ్ను కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి తెలియజేసుకుంటూ మరొక్కసారి వాల్మీకి మహర్షిని స్మరించుకుంటూ ఆయన ఈ ప్రపంచానికి ఇచ్చినటువంటి గ్రంథం వేల సంవత్సరాల తర్వాత కూడా మానవ జీవన మార్గదర్శిగా నిలిచినటువంటి ఆ గ్రంథాన్ని మరొక్కసారి గుర్తు చేసుకుంటూ మనం అందరం ఆ మహనీయుడి జయంతిని అద్భుతంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై వాల్మీకి.